అందరికి శరణార్థులు, నేను మీ నర్సయ్య తాతను. ఇలా ముందుగాల ముచ్చట ఏంటంటే, ముందుగాల మా పొలిటికోస్ ప్రేక్షకులకు, శ్రేయోభిలాషులకు, వ్యూవర్స్కి అందరికీ దీపావళి శుభాకాంక్షలు. మీకు ఇలా ఏకదమ్ ముచ్చట పట్టుకొచ్చింది ఏంటంటే, అసలు దీపావళి పండుగ అంటే ఏం తాత అని అడగవచ్చు మీరు. గదాని గురించి చెప్తానికే వచ్చిన బిడ్డ. అసలు దీపావళి పండుగ అంటే మన హిందూ సాంప్రదాయ పండుగలలో ప్రధాన పండుగలలో గిది కూడా ఒకటి. ఇక హిందూ సాంప్రదాయ పండుగలు ఏవి? సంక్రాంతి, దసరా జరుపుకుంటాం కదా, గా పండుగలలో చూసుకుంటే గిది కూడా గనిలో భాగమే. అయితే ఏంటంటే మరి మన దీపావళి అంటే ఏంది? మన సంస్కృతం ప్రకారము దీపావళి అంటే దీప అంటే వెలుగు, ఆవలి అంటే వరుస క్రమము. ఈ వెలుగుల వరుస క్రమంలో జరుపుకునే వేడుకనే దీపావళి అని చెప్తాము. ఇక దీపావళికి జరుపుకోవడానికి గల కొన్ని చరిత్రలు కూడా ఉన్నాయి. ఆ చరిత్రలు ఏంటంటే, ముందుగా రామాయణం తీసుకున్నట్లయితే రామాయణంలో శ్రీరాముల వారు 14 సంవత్సరాల వనవాసానికి వెళ్ళినప్పుడు, తన తండ్రి మాట కొరకు వెళ్ళినప్పుడు, ఇక అక్కడ సీతాదేవిని లంకాపురి పట్టణ మహారాజు రావణాసురుడు సీతమ్మ దేవిని ఎత్తుకుపోయిండు. ఈ ఎత్తుకుపోయినందుకు ఆ శ్రీరాముడు ఈ వానర సైన్యంతోని లంక దహనం చేసి సీతమ్మ వారిని తీసుకొని వచ్చి ఆ నగరాన్ని తీసుకొచ్చినప్పుడు నగరవాసులు సంతోషాన్ని సంబురంగా చేసుకొని వేడుక జరుపుకున్నది. ఇది దీపావళికి ఆధారంగా కూడా ఒక పండుగనే. ఇక అంతేకాదు, మహాభారతం పాండవులు కదా, గా పాండవులు గా పాచికల మాయలో పడి ఆట ఆడి 12 సంవత్సరాలు వనవాసానికి వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చినప్పుడు అక్కడ ఉన్నటువంటి నగరవాసులు కూడా ఈ సంతోషంగా జరుపుకున్నందుకు అది కూడా ఒక ఆధారం అని చెప్పుకోవచ్చు. అంతేకాదు బిడ్డ, దక్షిణ భారతదేశంలో శ్రీకృష్ణుడు తన సతీమణి అయినటువంటి సత్యభామ ఉంది కదా, ఆమె సాయంతో నరకాసుని చంపిండు. ఇక నరకాసుని చంపినందుకు దాన్ని నరక చతుర్దశి అని కూడా పిలుస్తారు ఈ దీపావళిని. ఇక ఇంకోటి ఏంటంటే, వ్యాపారాలు చేసుకునేటోళ్ళు వాళ్ళు ఏం చేస్తారంటే లక్ష్మీదేవిని పూజలు చేసుకుంటారు. ఇల్లును అలంకరించుకొని దీపాలతోని మంచిగా కలకలాడేటట్టు, అమ్మవారిని ఇంట్లోకి పిలుచుకునేటట్టు, ముద్దు వచ్చేటట్టు అమ్మవారు ఆ విధంగా పూజలు చేసుకుంటారు. అది కూడా దీపావళి ఒక భాగమే బిడ్డ. ఇక దీపావళికి దానికి ఆధారం ఏంటంటే, అజ్ఞానం నుంచి జ్ఞానం వైపుకి, చెడు నుంచి మంచికి, అంధకారం నుంచి వెలుగుకి, అన్యాయం నుంచి న్యాయము, దీని అంతటికి దీపావళి కూడా దానికి ఆధారం అని చెప్పుకోవచ్చు. ఇక ఇంకో ముచ్చట ఏంటంటే బిడ్డ, ఇక పండుగ అంటే దీపావళి అంటే సంతోషాలతోని, కుటుంబంతోని, పిల్ల పాపలు అందరూ మంచిగా చిరునవ్వుతో చేసుకునే పండుగ ఇది. ఏడాదికి ఒకసారి వచ్చే పండుగ. ఈ పండుగ చేసుకునేటప్పుడు ఇక చిన్న పిల్లలకు పేలే పదార్థాలు, ఆ బాంబులు ఏవైతే ఉంటాయో అవి ఇయ్యకురి బిడ్డ. వాళ్ళ స్తోమత తగ్గట్టు వాళ్ళకి ఆల్చేటి ఏవైతే ఉంటాయో అవి గవ్వే ఇయ్యిరి. ఎందుకంటే మంచి కనుల మేరకు ఉన్న చేసుకోవాల్సిన పండుగను కళ్ళు ఓడగొట్టుకుంటాడు చేసుకోకుర్రి. ఇక కళ్ళు ఓడగొట్టుకుంటే జీవితం అంతా గుడ్డిదైపోతుంది. ఇక అందుకని చెప్పేసి పిల్లలకు ఎంత అలా స్తోమత దగ్గర కాల్చేది ఉంటే అవే ఇరి, పేలేటి ఇయ్యకురి. ఇంకోటి ఏంటంటే పేలదు ఇది కాలుతుంది అని అనుకోకురి. అవి పేలేటి కూడా వస్తున్నాయి, ఈ మధ్య పేలేటి కూడా వస్తున్నాయట. ఇక అందుకని చేతిలో పట్టుకొని అటు ఇట్లా ఏకూరి, ఆ నేల మీదనే పెట్టి జర కాల్చే పని చెయ్యరి. ఇంకోటి ఏంటంటే ఆ సురసుర బాణాలు గవిగి ఉంటాయి కదా, అవి కాలినాక వెంటనే ఎడబడతాడో వాడేయకురి. అవి తొక్కిరంటే మళ్ళీ ఇక మళ్ళీ కొని తెచ్చుకున్నట్టు అవుతుంది ఇక బాధ. ఇక అందుకని చెప్పేసి ఓ నీళ్ళ బకెటో ఓ మట్టి బకెటో పక్కపొంటి పెట్టుకోరి. ఇక కాల్చిన వెంటనే గా నీళ్ళలో కానీ గా మట్టి ఇది కానీ ఎయిరి, లేకపోతే ఓ పెండది కానీ ఓ పెండలో కూర్చే పని అని ఎయిరి. ఇక కాలితే ఏంది మళ్ళీ రోగాలను కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. మన దీపావళి పండుగ కళ్ళ మేరకు కనుల పండుగ చేసుకోవాల్సిన పండుగ ఇక కొని తెచ్చుకోవాల్సి వస్తుంది, మళ్ళీ బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది బిడ్డ. ఇక అందుకని చెప్పేసి మేము ముంగటకి జాగ్రత్తలు కూడా చెప్తానికి వచ్చిన. ఇక ఏడాదికి ఒకసారి ఈ పండుగ దీన్ని మంచిగా చేసుకోరి, పిల్ల పాపలు అందరు కలిసి ఉండిరి, ఆయుర ఆరోగ్యాలతో మంచిగా ఉండి మంచిగా జరిపించుకోరి. ఇక మళ్ళీ ఒకసారి దీపావళి పండుగ శుభాకాంక్షలు. మరి ఇక మళ్ళీ పోయి వస్తా, నాకు కూడా ఇక పటాకులు కాల్చాలా, నేను కూడా నా మన్మంతో నా మన్మరాలతో ఆడుకోవాలా, నాకు కూడా ఉంటుంది కదా. ఇక పోతున్నా, తాత ఎప్పుడు పైసలు ఇస్తా అంటారు. ఇక పోతున్నా, మరి కలుస్తా బిడ్డ, మళ్ళీ ఒకసారి వస్తా. ఇక పోతున్నా, శనార్థి మళ్ళీ ఒకసారి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.